ఇవి రత్నపురి గడ్డలు. వీటినే కొన్ని ప్రాంతాల్లో మోరంగడ్డ అని, చిలకడ దుంప అని ఇలా రకరకాల పేర్లతో పిలుస్తుంటారు. ఇంగ్లీష్లో అయితే స్వీట్ పొటాటో అంటారు. ఇది కొంచెం తీయగా ఉండి పిండి పదార్థంలా ఉంటుంది. కానీ ఎందుకో మరి కొద్దిమందే తింటారు, చాలామంది దీన్ని అవాయిడ్ చేస్తుంటారు, అంటే నిర్లక్ష్యం చేస్తుంటారు, ఎక్కువగా పట్టించుకోరు. కానీ ఇందులో రకరకాలైన విటమిన్స్, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉన్నాయి. ఫైబర్ ఎక్కువగా ఉంది కదా, జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. అలాగే ఇది కొంచెం తిన్నా కూడా కడుపు నిండిన ఫీలింగ్ ఉండడం వలన బరువు తగ్గే అవకాశం ఉంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి కదా, కొన్ని రకాలైన క్యాన్సర్ వ్యాధులను నివారిస్తుంది. విటమిన్ ఏ ఉండడం వలన కంటి చూపు మెరుగుపడుతుంది. విటమిన్ సి ఉండడం వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. విటమిన్ ఈ ఉండడం వలన చర్మం ఆరోగ్యంగా నిగనిగలాడుతూ ఉంటుంది. ఈ రత్నపురి గడ్డని ఏంటంటే మనం కూరలు, పులుసు, కాల్చుకొని తినడం, ఉడికించి తినడం ఇలా రకరకాలుగా తింటుంటాం. కానీ స్టీమ్కి అంటే ఆవిరికి ఉడికించి తినడం వలన ఎక్కువ లాభాలను ఇస్తుంది. అలాగే దీన్ని ఏ వ్యాధులు లేని వాళ్ళు వారానికి 4-5 రోజులు మంచిగా తినొచ్చు. కానీ ఏమైనా వ్యాధులు ఉన్నట్లయితే వారానికి 1-2 రోజులు, అది కూడా మితంగా, అంటే కొంచెం తక్కువగా తినడం మంచిది.